గురువుగారు, మీరు ఎలాగో చాలామందికి జాతకాలు చూశారు. సో నేను ఇప్పుడు లైవ్లో నా జాతకం మీరు ఎలా చెప్తారనేది వినాలనుకుంటున్నాను.
సంతోషంగా తల్లి. అమ్మ, మీది పుష్యమి నక్షత్రము, కర్కాటక రాశి. పుష్యమి నక్షత్రం రెండో పాదం. నక్షత్రానికి అధిపతి ఎవరయ్యా అంటే మనకు శనేశ్వరుడు అధిపతి దీనికి.
ఓకే.
రాశికి చంద్రుడు అధిపతి. అయితే ఒక్కటేంటి అని అంటే అమ్మ, మొన్నటి వరకు, గత కిందటి వరకు, మొన్న ఉగాది వరకు అష్టమ శని నడిచింది. చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వచ్చేది, హెల్త్ ఇష్యూస్ కూడా విపరీతంగా వచ్చేది. సో ఇంకొకటి కూడా ఏంటి అంటే తల్లి, మీది సర్పదోషం ఉందిరమ్మా. లగ్నంలోనే చంద్రుడు సూర్యుడు ఉన్నాడు. నీ మైండ్ ఇది అని పర్మనెంట్గా దేని గురించి ఆలోచించదు. చంచలనంగా అంటే ఈ చెట్టు నుంచి ఇంకో చెట్టుకి ఎప్పుడు దునకాలా అనే ఆలోచనలో వెళ్తూ ఉంటావు.
ఓకే.
నీ మైండ్ సెట్ అలా తయారవుతూ ఉంటుంది. కాకపోతే ఏంటి అని అంటే సర్పదోషం అయితే విపరీతంగా ఉంది తల్లి. ఎప్పుడైనా కలలో సర్పాలు రావడం అవి జరుగుతూ ఉన్నాయా? తర్వాత తండ్రి ఆస్తి అంతగా లభించదు మీకు.
ఓకే.
అంటే మీ తాతగారి ఆస్తులు ఏది కూడా మీరు పొందేవారు కూడా కాదు. ఏదైనా సరే నువ్వైనా, మీ అమ్మైనా, మీ తమ్ముడైనా, మీ చెల్లైనా కష్టార్జితంతో మీరు మీరు సంపాదించుకునే బ్రతికి చూపించుకోవాల్సిందే తప్ప ఎదుటి ఎదుటి వ్యక్తి మీదైతే నువ్వైతే ఆధారపడవు. ఏదైనా నా స్వంత కృషితో నేను పెరగాలి, నా స్వంత కృషితో నేను ఉండాలి అనే మైండ్ సెట్లోనే నువ్వు ఉంటావు తల్లి. ఎవరైనా హెల్ప్ చేస్తా అన్నా కూడా దాన్ని తొందరగా అంగీకరించవు కూడా.
ఓకే.
చూద్దాంలే అని పక్కకు పెట్టే రకం నువ్వు. కాకపోతే బద్ధకం ఎక్కువ వస్తుంది. బద్ధకం ఎలాంటి బద్ధకం అంటే ఇక్కడ ఉండే వస్తువు కూడా అటు పెట్టడానికి కూడా విపరీతమైన బద్ధకం. అంటే నువ్వు ఇలానే కూర్చొని ఉంటావు, ఎంతమంది మీరు మొత్తం నీకంటే పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఉంటారు.
ముగ్గురు.
నువ్వు అక్కడుండే దాన్ని కూడా తీయలేక అబ్బా ఒకసారి ఇటు రావే అని అంత దూరంలోని వాళ్ళని పిలిచి అక్కడుండే ఫోన్ అయినా సరే వస్తువు అయినా సరే తీసుకుంటావు అన్నట్టు, నువ్వు లేవకుండా. అంటే అలాంటి బద్ధకం అది నీకు ఎప్పుడు తయారవుతుందంటే ఆ బద్ధకము రెండు వేల ఇరవై ఏడు నుంచి స్టార్ట్ అవుతుంది ఆ బద్ధకం నీకు.
ఓకే.
ప్రేమించిన వాళ్ళ చేత మోసపోవడాలు, రెండో వివాహం అవుతుంది.
అంటే ఇంకా
రెండు వివాహాలు అంటే మొదటి వివాహంలో విడాకులయ్యి రెండో వివాహం జరుగుతుంది. దాన్ని ఏంటి అని అంటే తల్లి, నువ్వు కొంచెం సర్పదోష నివారణ అనేది చేయించుకో మొదలు. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే మీకు పితృదోష శాపం, పితృదోషం కూడా ఉంది.
ఓకే.
పితృదోషం అంటే తెలుసారా?
మన తాతలు ఎవరైనా చేసినవి.
అవి కాదు నాన్న.
ఓకే.
మీ వారి అంటే మీ నాన్నగారు ఉన్నారా? మీ నాన్నగారు ఉన్నారా?
వారు వాళ్ళ నాన్నగారికి సరిగ్గా పిండ ప్రదానాలు చేయకపోవడం.
వాళ్ళ నాన్నగారు కూడా ఇంకా ఉన్నారు గురువుగారు.
వాళ్ళ వంశీకులు నాన్న.
ఓకే. ఓకే.
ఇప్పుడు వాళ్ళ నాన్నగారు ఉన్నారు, వాళ్ళ నాన్నగారు నాన్నగారు ఉన్నారు కదా, వాళ్ళ నాన్నగారు వాళ్ళకు వీళ్ళు పిండ ప్రదానాలు సరిగ్గా పెట్టకపోవడం, అవి సరిగ్గా ఆచరించకపోవడము, వాటి వల్ల మీ వంశానికి పితృశాపం ఉంది.
హ్మ్.
ఆ పితృదోష శాప నివారణ చేయించుకోండి, మీ టోటల్ లైఫ్ మొత్తం మారిపోద్ది.
ఓకే.
అది కూడా ఏంటంటే ఈ పితృదోషము మీ నాన్నగారు మీ తమ్ముడు కలిసి కూర్చొనే చేయాలి, లేదా మీ అన్ననా తమ్ముడా తమ్ముడినైనా కూర్చోబెట్టి చేయించండి.
అది జరగని పని. తమ్ముడు.
మీ నాన్నగారు రాలేని స్థితుల్లో ఉన్నప్పుడు, అంటే ఏదైనా హెల్త్ ఇష్యూస్ వల్ల బెడ్ మీదనే ఎలానో ఉంటారు కదా, సో అలాంటి స్థితుల్లో కొడుకైనా సరే వెళ్ళి కూర్చొని పూర్వీకుల్ని చేయవచ్చు.
ఓకే.
వాస్తవానికి ఏంటి అంటే ఈ పితృదోషం పితృదోషం కూడా కొంతమంది పితృదోష శాపం అంటున్నారు, దానికి అకాల మరణాలను పెడుతున్నారు.
హ్మ్.
ఓకే, సంతోషం. అకాల మరణాల వల్ల కూడా పితృదోషం అనేటువంటిది వస్తుంది. కానీ ఈ క్యాన్సర్లకు, గుండెపోటు, ఇలా మరణాలు సంభవించినప్పుడు, రోగాల పరంగా వచ్చి సంభవించినప్పుడు అవి పితృదోషం కింద ప్రగాఢంలోకి రాదు. అకాల మరణం అంటే సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం, విన్నారా? సూసైడ్ అటెంప్ట్తో చేసుకోవడం అకాల మరణం. ఈ రోగాలతో వచ్చేది అకాల మరణం కిందికి ప్రభావితంలో ఉండదు. అయితే ఈ అకాల మరణంలో, ఈ పితృదోష శాపంలో మీ వంశీకులందరూ ఉన్నారు కాబట్టి మీ నాన్నగారు ఏదైనా బెడ్ ప్రమాదంలోనో ఎలానో ఉంటూ ఉంటారు కాబట్టి మీ నాన్నగారి తాలూకా మీ యొక్క తమ్ముడు గోకర్ణంకెళ్ళైనా చేసుకోవచ్చు, లేదా ధర్మ ప్రకారంగా చేసుకుంటా అంటే ఏదైనా నదీ తీరం దగ్గర,
ఓకే. ఓకే.
గోదావరి కానివ్వండి, గంగా కానివ్వండి, కృష్ణ కానివ్వండి, అసలైతే ధర్మ ప్రకారంగా నదీ తీరం దగ్గరనే చెయ్యాలి. గోకర్ణము, త్రయంబకము రెండో విషయం అది. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ చెప్తా వినండి. ఇంట్లో నిత్య భోజనం చేసేవాడు వారానికి ఒక్కసారో నెలకొక్కసారో బయట బిర్యానీ తింటాడు, అవునా? కానీ ఇక్కడ ఏంటి, పితృదోష శాప నివారణ కావాలంటే నదీ తీరంలో మూడు రోజుల పాటుగా చెయ్యాల్సిన ధర్మక్రతువు అది.
ఓకే.
ధర్మక్రతువు అది ఏది? నదీ తీరం దగ్గర మూడు రోజులు జరుగుద్ది. కాకపోతే మనకి ఎంత లేదన్నా దగ్గర దగ్గరలో ఈ మూడు రోజులకు మూడు నుంచి నాలుగు లక్షల మధ్యలో ఖర్చు వస్తుంది తల్లి. ఇంతగనం ఇప్పుడు జనాలు పెట్టుకోలేరు కాబట్టి ఏం చేస్తున్నారు, గోకర్ణము త్రయంబకము రెండు చోట్లలోకి తీసుకుపోతున్నారు. అక్కడ కూడా ఎంత ఒక గంట గంటన్నర సేపే విధితత్వాల్లో నడుస్తుంది. అంటే పూజాధికారులు చేపిస్తున్నారు. గంటన్నర రెండు గంటలు, ఆఖరికైతే మూడో నాలుగో గంటలు ఉన్నారా? ఆ మూడు మూడు నాలుగు గంటల సేపటి వరకు దోషం మొత్తం నివారణ అవుతుందా?
మీరే చెప్పాలి గురుగారు.
అవ్వట్లేదు కదా తల్లి. ఎందుకనంటే ఇంకో విధానం గోకర్ణమైన త్రయంబకమైన మనం పోవాలి అని అంటే సంవత్సరానికి మూడు సార్లు పోవాలి, మూడు సార్లు చేసుకోవాలి, ఒక్కసారి పోయేది కాదు.
ఓకే.
ఒక్కసారి పోయిన వెంటనే అందరికీ తలరాతలు మారుతాయి అనుకోవడం కూడా వ్యర్థం. అందరికీ తలరాతలు మారుతాయి అనుకోవడం కూడా వ్యర్థం. తర్వాత ఇందులో పితృశాపము. పితృశాపం ఏంటి? మనం ఎప్పుడైతే తల్లిదండ్రుల్ని దూషిస్తామో, ఎప్పుడైతే తల్లిదండ్రుల్ని అంటామో, మాట్లాడతామో, ఇంకొంతమంది వృద్ధాశ్రమాలలో వేసే వారు ఉంటారు, వాళ్ళు తల్లి తండ్రి బ్రతుకుండంగానే దూరం పెట్టడము, ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి వాళ్ళకు పితృశాపము పడుతుంది.
ఓకే.
విన్నారా? ఈ ఇలా మనకు కొన్ని ఉంటాయి. మీ వంశానికి ఏంటంటే పూర్వీకుల నుంచి ఉన్నటువంటి ఆ పిండ ప్రధాన యోగ్యత అనేది సరిగ్గా పెట్టలేదు. పైగా ఇంకొకటి కూడా ఏంటి అని అంటమ్మా, మీ వంశీకుల్లో కూడా ఎవరు కూడా భార్యాభర్తలు సఖ్యతగా ఉన్నది కూడా లేదు. ఈవెన్ మీ తాతగారే కావచ్చు, వాళ్ళు ఇంక ఎవరైనా కావచ్చు, అలా సఖ్యతగా కలిసిమెలిసి ఉన్నదైతే లేదు.
అవును గురుగారు.
అన్నారు. మీ తాతగారైనా మీ తండ్రి గారైనా వాళ్ళ ఫాదర్ అయినా ఇద్దరు భార్యాభర్తలు ఎప్పటికీ కలిసి ఉండేదైతే లేనే లేదు. కొన్ని సంవత్సరాల తర్వాత అంటే ఒకరో ఇద్దరో ముగ్గురో పిల్లలు పుట్టిన తర్వాత ఎవరో ఒకరు దూరం అయిపోతూనే ఉంటారు. ఇం ఇలాంటి దోషాలు చాలా ఉన్నాయి తల్లి. వీటిని నివారణ చేసుకొని మీకు అన్నీ సెట్ అయిపోతుంది.
ఓన్లీ నా కోసం పర్సనల్గా చెప్పండి, ఫ్యామిలీ కాకుండా.
ఓకే తల్లి, ఇప్పుడు నీకేం కావాలి? ఉన్నత స్థితిగతుల్లో నీకు మంచి లైఫ్ అయితే ఉంటుంది. ఒకటేంటి అని నేను చెప్తున్నా కదా తల్లి, నీ కష్టంతో నువ్వు బతుకుతావు, నీ కష్టంతో నువ్వు బతుకుతావు, ఒకరి మీద అయితే ఆధారపడవు, కొన్ని విషయాల్లో మోసపోతావు, కొన్నిట్లలో నీకుండే గుండె ధైర్యము ఎవరికీ ఉండదు. పుష్యమి నక్షత్రానికి ఏంటంటే గుండె ధైర్యము గొప్పది.
ఓకే.
విన్నారా? నన్ను ఎవ్వడేమి చేయలేడనే ధైర్యంతోనే మనం జీవిస్తూ ఉంటాము. ప్రాబ్లం లేదు తల్లి, అంత హ్యాపీ, మంచి లైఫ్ అయితే ఉంటుంది. వివాహం దగ్గర నీకు రెండు వివాహాలు రాసి ఉన్నాయి, కాకపోతే అదొక్కటి చూసుకో. సర్పదోష సర్పదోష నివారణ చేయించుకో తల్లి.
మార్చుకోవచ్చా గురువుగారు దాన్ని మనం?
దానికి మొదలు సర్పదోషంలోనే మనకు మోక్షనారాయణ ఆశ్లేష బలి వస్తుంది. ఈ సర్పదోషంలోనే అది ఆచరించుకో, సరిపోతుంది.
ఆ మ్యారేజ్ ఎప్పుడవుతుంది అంటారు?
సేమ్ నాన్న, నీకు బద్ధకం స్టార్ట్ అయ్యేటప్పుడే బుధ గురువులు సంచలనంతో నీకు రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు మధ్యలో వివాహం అవుతుంది.
ఓకే.
ఆలోపు నువ్వు ఒకవేళ తొందరపడి చేసుకున్నా విడాకులు తీసుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి తల్లి.
ఓకే.
రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు మధ్యలో ఖచ్చితంగా వివాహం అయితే అవుతుంది. నువ్వు ఒకటి చేనానా, సొంత వ్యాపారం కూడా పెట్టుకో, అద్భుతంగా రన్ అవుతుంది నీకు
అది ఎవరైనా సపోర్ట్ చేస్తానంటే తీసుకోవచ్చా?
డెఫినెట్గా తల్లి.
ఎందుకు అనంటే నీకు మంచి యోగ్యత ఉన్నది, ఉన్నత స్థితిలో బృహస్పతి ఉన్నాడు, ధన ధన యోగ్యతలో బృహస్పతి ఉన్నాడు నీకు. సంతోషంగా ఆచరించుకో.
అంటే అది ఎవరిని ఈజీగా నమ్మొద్దు, కొంచెం మోసాలు జరుగుతాయని చెప్పారు కదా. సో ఈ బిజినెస్ ఏదన్నా అలాంటి వాటిలో నమ్మొచ్చా?
అవునమ్మా. బిజినెస్ పరంగా అంటే పార్ట్నర్ కింద పెట్టుకోకు.
ఓకే.
పార్ట్నర్ పెడితే మోసపోతావు. పార్ట్నర్ లేకుండా నీ సొంతగా నువ్వు, మీ సిస్టర్, మీ బ్రదర్ ఉన్నారు కదా, అంద మీరందరూ కలిసి ఒకటి పెట్టుకోండి. నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకో. సో అది నీకు అత్యంత అద్భుతంగా మంచి ఫేత్కి తీసుకొని పోతుంది. నీకు వ్యాపారం అయితే అత్యంత అద్భుతంగా ఉంది తల్లి. నువ్వు పార్ట్నర్షిప్లో పెట్టుకుంటే కనుక అది కొలాప్స్. పార్ట్నర్షిప్ జోలికే వెళ్ళకు.
అది పర్సనల్ అయినా బిజినెస్ అయినా ఖచ్చితంగా చెప్పేస్తున్నారు ఎవరిని నమ్మొద్దు.
అంతే తల్లి. అవునమ్మా, ఎవరిని నమ్మొద్దు.
ఓకే గురుగారు, thank you. అన్నీ నిజాలే గురువుగారు. నా I mean past family ఇవి చెప్పినవి అయితే అన్నీ నిజాలే. నేను యాక్చువల్లీ షాక్లో ఉన్నాను ఇప్పుడు.
దేనికమ్మా
నేను అంతగా కొంచెం ఏ ఏముంటుందిలే ఏదో చెప్తారని అనుకుంటాను.
మరీ అంత కళ్ళ కళ్ళలోకి నీళ్లు తీసుకోకు.
ఓకే గురుగారు, నేనేం చెప్పలేకపోతున్నాను. ఓకే, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.